పుత్ర గణపతి వ్రతకథ...ఫాల్గుణ శుద్ధ చవితి. పూర్వకాలంలో కృతవీర్యుడు, సుగంధ అనే పుణ్య దంపతులు నివసిస్తుండేవారు. కృతవీర్యుడు ఒక రాజ్యానికి రాజు. అనేక దాన ధర్మాలు చేస్తుండేవారు. ఎన్నో ధర్మ కార్యక్రమాలు నిర్వహిస్తుండేవారు. అలా కొనసాగుతున్న క్రమంలో అతనికి మగ సంతానం కలగకపోవడం ఆ దంపతులకు చాలా విచారకరమైన పరిస్థితిగా తోస్తుండేది. అనేక మంది ఆడపిల్లలు కలిగిన మగ సంతానం లేని లోటు ఆ భార్యాభర్తలకు అమిత వేదనకు గురి చేస్తుండేది. సాధారణంగా ధర్మ కార్యాలు చేసేవారికి అంతా మంచే జరగాలి కదా. కానీ మనకు ఈ మనోవేదనకు కారణం అంతు చిక్కటం లేదు. మన తరువాత రాజ్యభారాన్ని, మన వంశాన్ని నిలబెట్టే కుమారుడు కలగాలి అని వారు ఆశించారు. ఎంతకీ మగ సంతానం కలగకపోవడం విరక్తి చెందిన దంపతులు అడవులలో తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. అలా చాలా కాలం గడుస్తున్న క్రమంలో నారదముని వారు ఒకసారి ఆ దంపతులను కలవడం జరిగింది. వారి వేదనను వినిన వారు తన తండ్రి అయిన బ్రహ్మగారి దగ్గర ఈ సందేహాన్ని వ్యక్తం చేశారు. దానికి సమాధానంగా బ్రహ్మగారు మానవ జన్మ ఎత్తడానికి ఐదు రుణాలు కారణం. దైవ రుణం, ఋషి రుణం, పితృ రుణం, అతిథి రుణం, పూర్వజన్మ ప్రారబ్ధం అన్నవి తెలుపబడింది. అందులో పితృరుణం ఈ దంపతులకు ఉండడం వల్ల మగ సంతానం కలగలేదు. ఈ పితృరుణం తొలగడానికి మూడు మార్గాలు ఉన్నాయి. ఫాల్గుణ శుద్ధ చవితి నాడు ఎవరైతే పుత్ర గణపతి వ్రతం ఆచరిస్తారో వారికి పుత్ర సంతానం కలుగుతుందని ప్రతీతి. అంతేకాక సుబ్రహ్మణ్య పుణ్యక్షేత్ర దర్శనం సంతాన ఫలితాన్ని అందిస్తుంది అని చెప్పారు. ఆ విషయం విన్న నారద మహర్షి ఆ మాటలకు కృతవీర్యుడు మరియు సుగంధలకు వివరించారు. వారు సంతోషంగా వారి రాజ్యానికి చేరుకొని ఫాల్గుణ శుద్ధ చవితి నాడు పుత్ర గణపతి వ్రతం ఆచరించి మగ సంతానాన్ని పొందారని ప్రతీతి. పుత్ర గణపతి vratha katha సమాప్తం.